పోలిపాడ్యమి రోజున చేయవలసినటువంటి విధి విధానం ఏమిటి, పూజాధికాలు ఏ విధంగా చేసుకోవాలి అంటే, ఈ రోజున కూడా మార్గశిర మాసంలో వచ్చేటటువంటి శుక్లపక్ష పాడ్యమినే మనం పోలిపాడ్యమి అంటాము. ఈ రోజును కూడా ఈ నెల రోజులు ఏ విధంగా అయితే స్నానం చేశామో తెల్లవారుజామున గంగని కావేరీని తలుచుకుంటాం కదా మనము. అంటే కావేరీ నదిని కూడా ఎందుకు తలుచుకోవాలి అంటే పెద్దలు చెప్పేటటువంటి మాట ఏమిటి అంటే, ఈ గంగ ఎంతో పవిత్రమైనటువంటిది. ఆ గంగాదేవి వెళ్ళి పరమేశ్వరుడి దగ్గర అడిగిందట, అయ్యా ఈశ్వరా, అందరూ వచ్చి వాళ్ళ పాపాలన్నీ కూడా నాలో పెడుతున్నారయ్యా, దీన్ని నేను ఎంతవరకు మొయ్యాలి అని అంటే, అప్పుడు పరమేశ్వరుడు గంగకు చెప్పినటువంటి మాట ఏమిటయ్యా అంటే, నువ్వు కూడా వెళ్ళి ఈ కావేరీలో నెల రోజులు ఉంటావు అని చెప్పి చెప్పడం జరిగిందట. అందుకని ఈ కావేరీలో గనక ఈ నెల రోజుల పాటు స్నానం చేసినట్లయితే, ఈ నెల రోజులు ఒక్కరోజు చేసినా కానీ కుదిరితే నెల రోజులు వీలైనన్ని సార్లు చేయటం మంచిదే. ఆ గంగా స్నానంతో పాటుగా కావేరీ స్నానం కూడా ఫలితం ఉంటుంది అని చెప్పి చెప్తూ ఉంటారు. సరే, మనకు కుదిరినంత వరకు ఏదైనా కుదిరితే ఏదైనా నదికి వెళ్ళి స్నానం చేయటము, లేని పక్షంలో ఇంట్లోనే ఆ గంగని కావేరీని తలుచుకుంటూ చక్కగా తెల్లవారుజామున ఇంట్లో స్నానం చేసి చక్కగా ఇంట్లో దీపారాధన చేసుకొని తులసమ్మ దగ్గర కావాల్సినటువంటి ఏర్పాట్లు అన్నీ చేసుకొని, ముఖ్యంగా కుదిరితే గనక మన దగ్గర ఉంటే అరటి దొప్పలు ఉంటాయి కదండి, ఆ అరటి దొప్పల్లో ఐదు ఒత్తులు కానీ తొమ్మిది ఒత్తులు కానీ పదకొండు ఒత్తులు కానీ, ఏమంటే ముప్పై మూడే పెట్టాలట కదా అంటున్నారు. ముప్పై మూడు పెట్టడం అనేది ఎందుకు చెప్పారంటే నెల రోజులు కూడా ఒక్కొక్క రోజుకు ఒక్కొక్కటి చొప్పున అలా వదిలినటువంటి ఫలితం ఉంటుంది అని, అందుకని ముప్పై మూడు చెప్పారు. ముప్పై మూడు వదలగలిగితే వదలండి, లేని పక్షంలో ఐదు పెట్టండి, లేకపోతే కనుక తొమ్మిది పెట్టండి, పదకొండు పెట్టండి. మనకి ఎంతవరకు కుదిరితే అంతవరకు ఏదైనా ఒక టబ్బు లాంటిదో, ఒక బకెట్ లాంటిదో, ఒక బేసన్ లాంటిదో దాంట్లో చక్కగా నీళ్లు పోసుకొని దాంట్లో ఈ దీపాన్ని వదలటం. ఏ పూజ చేసినా కానీ గణపతి పూజ అనేటటువంటిది మొట్టమొదట చేస్తాం కదా, పసుపుతో కొంచెం గణపతిని చేసుకోవటం, అదేవిధంగా గౌరీదేవిని పసుపుతో గౌరీదేవిని పూజ చేసుకొని ఆ తర్వాత తులసమ్మ దగ్గరే ఈ నీళ్ళ నీళ్లలో ఈ దీపాలని అనేటటువంటి దాన్ని వదలటం. ఈ విధంగా కనుక ఎవరైతే కనుక చేస్తారో వారికి ఆ గౌరీదేవి యొక్క అనుగ్రహం కలిగి వారు సుఖ సంతోషాలతో ఉంటారు అని చెప్పి చెప్పటం జరుగుతుంది. గణపతి పూజ, గౌరీదేవి పూజని ఈ విధంగా ఎవరైతే చేసుకుంటారో ఆ కార్తీక దామోదరుని యొక్క అనుగ్రహము, అదేవిధంగా త్రయంబకుని యొక్క అనుగ్రహంతో పాటుగా గౌరీదేవి యొక్క అనుగ్రహం కూడా కలుగుతుంది. ఈ రోజున చేసేటటువంటి ఈ దీనికి పూజకి, ఈ వ్రతానికి ఇప్పటి వరకు కూడాను కార్తీక మాసంలో నెల రోజులు చేసేటటువంటిది ఒక ఎత్తు అయితే, ఈ రోజు చేసేటటువంటి దాన్ని ఒక ఎత్తు. దీన్ని ఏమంటారయ్యా అంటే గౌరీ నక్తము అనే పేరుతో పిలుస్తారు ఈ రోజున. అంటే పరమేశ్వరుడు దగ్గరికి వెళ్ళి పార్వతీదేవి అడుగుతుందిట, అయ్యా నెల రోజులు నిన్నే పూజిస్తున్నారయ్యా, నన్ను ఎవరు పట్టించుకోవట్లేదు అని అని అంటుంది. అప్పుడు పరమేశ్వరుడు పార్వతీదేవికి ఇచ్చినటువంటి వరం ఏమిటయ్యా అంటే, పార్వతీదేవికి వరం ఇచ్చాట, నాకు నెల రోజులు పూజ చేసినట్టు ఎంతటి ఫలితం ఉంటుందో ఈ ఒక్కరోజు గనక చేసినట్లయితే అంతటి ఫలితాన్ని కూడా నేను ఇస్తాను అని చెప్పి ఇవ్వటం జరుగుతుంది. ఆ వరం ప్రకారంగా మనం కూడా గౌరీదేవిని, పార్వతీదేవిని ఈ రోజున మనకి శక్తానుసారంగా కుంకుమ పూజ చేసుకోవటం. అందుకనే మనం తులసమ్మవారి దగ్గర కూడా చూడండి, పసుపుతో గణపతితో పాటు గౌరీని కూడా చేసి పూజ చేసుకుంటాం అనమాట. అంటే అమ్మవారి యొక్క అనుగ్రహం కోసము. మామూలుగా రోజు ఏం చేస్తాం మనము? చుక్కలు వచ్చిన తర్వాత, చంద్రుడు వచ్చిన తర్వాత, అంటే సూర్యాస్తమయం అయిపోయిన తర్వాత మనం భోంచేస్తాం. కానీ ఈ గౌరీ నక్తం రోజునట ఉదయం నుంచి కూడా మనం ఆహారం పూజాధికాలు అయిన తర్వాత ఆహారం ఏమీ తీసుకోకుండా నక్షత్రాలు రాకమునుపు, అంటే సుమారుగా నాలుగు గంటల నుంచి ఐదు గంటల మధ్యలో, మూడు ఉండలేని పక్షంలో మూడింటి తర్వాత కూడా భోంచేయచ్చండి. అట్లా మూడింటి నుంచి ఐదింటి లోపల భోజనాన్ని పూర్తి చేసేయాలి. ఈ విధంగా ఎవరైతే చేస్తారో వారికి నెల రోజులు చేసినటువంటి ఫలితం ఉంటుంది. దానికే గౌరీ నక్తము అనేటటువంటి పేరు అన్నమాట. ఆ విధంగా ఎవరైతే చేస్తారో ఆ పోలికి ఎటువంటి సద్గతి కలిగిందో అదేవిధంగా మనకి కూడా ఉత్తమ గతి కలుగుతుంది అని చెప్పి పెద్దల ఉవాచ. స్వస్తి.